ఎమ్మెల్సీలుగా కోదండరాం, అలీఖాన్ ప్రమాణ స్వీకారాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. తదుపరి ఉత్తర్వులకు అనుగుణంగా ఎంపిక ఉండాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి మరిన్ని తాజా వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యల సారాంశం ఏంటి?
టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇద్దరు దాసోజు శ్రవణ్, సత్యనారాయణను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేయడాన్ని రాష్ట్ర హైకోర్టు తప్పుపట్టింది. అదే సందర్భంలో రాష్ట్ర హైకోర్టు ఎమ్మెల్సీ నియామకం పైన స్టే విధించింది. దాన్ని సవాలు చేస్తూ దాసోజు శ్రవణ్, సత్యనారాయణ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్లిపోయిన తర్వాత కొత్తగా రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే అంశంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణకు అనుగుణంగా సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. గవర్నరు కోటాలో నియమించేటువంటి అభ్యర్థులకు సంబంధించిన విషయంలో రాజకీయ పార్టీల నేతలు ఇతరత్ర అంశాలు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి, రాజకీయ కారణాలు ఇతరత్ర అంశాలన్నీ ఉన్నాయి కాబట్టి అందుకు అనుగుణంగా ఇరువురికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఉత్తర్వులు ఇస్తామని, అప్పటి వరకు ఎమ్మెల్సీల ఎంపిక ప్రక్రియపై స్టే కొనసాగిసి ఇద్దరు ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఎంపిక ప్రక్రియపై స్టే విధిస్తాము అని చెప్పి సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అదే ఉత్తర్వులను కొనసాగించాలని చెప్పి ఆదేశించింది. అయితే సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన తరువాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం గవర్నర్ ద్వారా కోదండరాము, అలీఖాన్ ఇరువురిని కూడా ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసింది. ఆ ఎంపిక సమయంలో కూడా సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉంటాయి అని చెప్పి దాసోజు శ్రవణ్ వీరంతా సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ విచారణ కొంత ఆలస్యం అవడంతో ఈ రోజు అదే విషయాన్ని దాసోజు శ్రవణ్ తరపు న్యాయవాదులు, సత్యనారాయణ తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మెల్సీలుగా తాము సుప్రీంకోర్టు లోబడి ఉన్నామని, అయితే కోదండరాము అదేవిధంగా అలీఖాన్లను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసి ప్రమాణ స్వీకారం కూడా చేశారు అని చెప్పన్న విషయాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీనిపైన సుప్రీంకోర్టు ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేయడంతో పాటు సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులకు అనుగుణంగా ఈ ఎంపిక జరిగినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా గవర్నర్ తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడంతో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను తాము సరిచేస్తున్నట్లుగా, మధ్యంతర ఉత్తర్వులను ఎడిట్ చేస్తున్నట్లుగా జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ మరో న్యాయమూర్తితో కలిసి జస్టిస్ విక్రమ్నాథ్ పేర్కొన్నారు. ఈ విషయాన్ని మధ్యంతర ఉత్తర్వులను తాము గతంలో ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను తాము సవరిస్తున్నామని, సవరించిన ఉత్తర్వుల ప్రకారం నడుచుకోవాలని, అదే సందర్భంలో తుది ఉత్తర్వులకు లోబడి ఎంపికలు ఉండాల్సిందే అన్నటువంటి సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి ఆదేశాలను తాము కొనసాగిస్తామని చెప్పి స్పష్టం చేసింది. ఇప్పుడు కొత్తగా ఎంపికైనటువంటి ఇరువురు ఎమ్మెల్సీల సంబంధించినటువంటి ఎంపికను స్టే విధిస్తున్నట్లుగా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.
ధన్యవాదాలు అరుణ్.